దేవుడు చూస్తున్నారని ఎప్పుడూ మర్చిపోకూడదు. అవునండి, మన జీవితంలో ఏ విషయం మనం మర్చిపోయినా, ఏ యొక్క స్థితిని మనం మర్చిపోయినా, మనం ఏది చేసినా, మనం ఎప్పుడూ కూడా దేవుడు మనల్ని చూస్తున్నారని మర్చిపోకూడదు. నువ్వు పాపం చేస్తున్నప్పుడు ఒక వ్యక్తిని ఒక ఏదో చెడు తలంపుల ద్వారా ఆ యొక్క వ్యక్తిని చూస్తున్నప్పుడు, చెడ్డ తలంపుల ద్వారా ఆ వ్యక్తిని నువ్వు చూస్తున్నప్పుడు, నువ్వు ఆ వ్యక్తిని చూస్తావేమో కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. అవునండి, మనం ఆ వ్యక్తిని ఒక చెడ్డ తలంపులతో వేరే దురుద్దేశంతో మనం చూస్తామేమో కానీ దేవుడు అప్పుడు నిన్ను నన్ను చూస్తాడండి. నిన్ను నన్ను దేవుడు చూస్తున్నాడు. ఆ విషయాన్ని మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మర్చిపోకూడదు. ఆ విషయాన్ని మనం జీవితంలో ఈ లోకంలో మరణించే వరకు కూడా మనం మర్చిపోకూడదండి. యథార్థంగా ఉండాలి మన హృదయం. మనలో పాపం లేని మనం ఉండడం చాలా కష్టమే, కానీ ఆయన సహాయంతో మన హృదయంగా యథార్థంగా ఉంటే యథార్థ హృదయల దేవుడు చూపే గొప్ప కృపను మనం ఒక వాక్యం ద్వారా చూద్దామండి. రెండో దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయము 9వ వచనం. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచుండెను. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయము 9వ వచనం. చూశారు కదండి, యథార్థ హృదయం కలిగి ఉంటే దేవుడు మనల్ని బలపరుస్తాడంట. దేవుడు యథార్థ హృదయాలను బలపరచడానికి నిజంగా నువ్వు నేను ఆయన కనుదృష్టి సంచారం చేస్తున్నప్పుడు యథార్థ హృదయంతో ఆయనకి కనిపిస్తే మనల్ని బలపరుస్తాడు. మనల్ని బలపరచడమే కాదండి, ఈ లోకంలో మనల్ని ఆశీర్వదిస్తాడండి, లేవనెత్తుతాడు. మనము ఆ యొక్క విషయాన్ని మనం మర్చిపోతాం. కొన్నిసార్లు మనం ఏ స్థితిలోకి వెళ్ళిపోతామంటే మనల్ని దేవుడు చూస్తున్నాడన్న విషయాన్ని కూడా మర్చిపోయి ప్రవర్తిస్తామండి. మనలో ఊపిరి ఉన్నంత వరకు, మనలో ఊపిరి ఉన్నంత వరకు మనం మర్చిపోకూడదని విషయం ఏంటో తెలుసా? దేవుడు నన్ను చూస్తున్నాడన్న విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదండి. ఎందుకు అంటే ఆయన లేకపోతే మనం ఏం చేయలేము. ఆయన చూస్తున్నాడు, ఆయనే నిన్ను నిలబెడుతున్నాడు, ఆయనే కార్యం చేస్తున్నాడు. కాబట్టి నన్ను చూస్తున్నాడు దేవుడు, కాబట్టి నేను యథార్థంతో దేవుణ్ణి నేను వెంబడించాలి. నేను చాలా జాగ్రత్తగా నా జీవితాన్ని కాపాడుకోవాలి. నేను చాలా జాగ్రత్తగా దేవునికి ఇష్టమైనట్లుగా నేను జీవించాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, ఎప్పుడైతే ఆయన యొక్క సహాయాన్ని ఆ విషయంలో అడుగుతావో, నువ్వు ఒక ఆత్మీయంగా ఒక స్థితి, ఒక మెట్టు పైకెక్కినట్టే అండి. అప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను బలపరుస్తాడు. నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నీ చేత కాదు అనుకున్న కార్యాలు కూడా నువ్వేనా నేనేనా చేసిందని ఆశ్చర్యపోయేటట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ద్వారా కార్యాలు జరిగిస్తాడు.
ఎప్పుడో తెలుసా? మనము దేవుడు నన్ను చూస్తున్నాడు అని మర్చిపోకుండా నిత్యము గుర్తు పెట్టుకొని యథార్థ హృదయంతో ఆయన దృష్టి లోకంలో సంచారం చేస్తున్నప్పుడు, యథార్థ హృదయంతో నువ్వు నేను ఆయనకు కనబడినప్పుడు దేవుడు తప్పకుండా ఈ యొక్క వాగ్దానాన్ని నీ జీవితంలో నా జీవితంలో నెరవేరుస్తాడండి. చూసారా, మనం ఎప్పుడు కూడా మనలో ఊపిరి ఉన్నంత వరకు దేవుడు నన్ను చూస్తున్నారని మర్చిపోకూడదండి. ఆయన చూచే దేవుడండి. మనలోని పాపాన్ని చూస్తారు, మనలోని కన్నీటిని చూస్తారు, మన తలంపుల్ని చూస్తారు. నమ్ముతున్నారు కదా అండి, మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన దృష్టి మన మీద ఉంది, ఆయన మనల్ని చూస్తున్నారు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవ యేసయ్యా, నీ గొప్ప కృప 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 అనుగ్రహించి తండ్రి, ఈ విధంగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు యేసయ్యా. నువ్వు చూచే దేవుడు, సర్వశక్తి మంత్ర యేసయ్యా, మాలో యొక్క కన్నీటిని, మాలో యొక్క చెడు తలంపుల్ని, చెడు అలవాటుల్ని, అర్థం కాని స్థితులని నువ్వు చూస్తున్నావు సర్వశక్తి మంత్ర. ఆశ్చర్యకరుడా తండ్రి, నువ్వు చూస్తున్నావన్న జ్ఞానాన్ని మాకు అనుగ్రహించయా. అటువంటి ఆత్మీయ స్థితిని ప్రతి ఒక్కరికి, కార్యక్రమం చూసిన ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి సర్వశక్తి మంత్ర. సహాయంను దయచేయండి, నీ నామాన్ని మహిమపరుచుకొనండి, నీ గొప్ప కృపను అనుగ్రహించి సర్వశక్తి మంత్ర నువ్వు తోడే ఉండి నడిపించి ప్రభా, మేము ఎక్కడ సరి చేసుకోవాలో పాపంలో ఉండి ఇంకా ఎక్కడ నీకు దూరమైపోతున్నామో పాపంతో తండ్రి మేము ఆశీర్వదింపబడకుండా మా పాపం ఇంకా అడ్డుగా ఎక్కడ ఉందో తండ్రి, ఆ పాపాన్ని ప్రభా యేసయ్య ఓవర్కమ్ చేసే, ఆ పాపం మీద విజయం పొందే శక్తిని మాకు అనుగ్రహించండి. మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడు కదా ప్రభా. సహాయంను దయచేయండి సర్వశక్తి మంత్ర. ఈ కార్యక్రమాన్ని చూసి ప్రభా, నా కన్నీటిని నువ్వు చూస్తున్నావా ప్రభా, నా యొక్క బాధను నువ్వు చూస్తున్నావని ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్క హృదయాలతో, ప్రతి ఒక్క ఆత్మతో నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు సర్వశక్తి మంత్ర. నిలబెట్టండి ఆ కుటుంబాలని నిరీక్షణ లేని అర్థం కాని స్థితి నుంచి తండ్రి ఒక నిరీక్షణతో, సంతోషంతో తండ్రి ఒక ఆశీర్వాదకరమైన జీవితంలోనికి వారిని నడిపించండి అయ్యా. ఆశ్చర్యకరుడా, నువ్వు సహాయంను దయచేయండి. మా జీవితంలో ఎప్పుడు కూడా ప్రభా నువ్వు చూస్తున్నావన్న విషయాన్ని మేము మర్చిపోకుండా జీవించి గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించి నువ్వు సహాయంను దయచేసి నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని, నీ గొప్ప కృపను అనుగ్రహించగలరని, నువ్వే తోడుగా ఉండి నడిపించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ శక్తిని జ్ఞానాన్ని మా అందరికి అనుగ్రహించి నీ యొక్క ఆత్మీయ స్థితిలోనికి మమ్మల్ని తీసుకెళ్ళగలరని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
Amen, amen, amen. దేవుడు ఎవరితోనో మాట్లాడుతున్నారండి, చెప్తున్నారు నీతో మరలా మరలా నీ బాధను, కన్నిటిని, అర్థం కాని స్థితిని, నీ మీదే ఆధారపడ్డానయ్యా, నువ్వే నా దిక్కయ్యా అని ఏడుస్తున్నావు కదా, నేను నిన్ను చూస్తున్నా. ఒక అర్థం కాని స్థితిలో నుంచి ఒక నిరీక్షణ, సంతోషం గల స్థితిలోనికి నేను నిన్ను తీసుకెళ్తానని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ దేవుడు నన్ను చూస్తున్నారు అని అటువంటి ఆత్మీయ స్థితిలోనికి వచ్చునుగాక. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఈ యొక్క కార్యక్రమాన్ని చూసిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.